హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome back to my channel. Deepavali సందర్భంగా నేను మీకు మరో super creativity home made craft idea అయితే చూపించబోతున్నాను. ఇది కూడా మన ఇంట్లో ఉన్న సాధారణమైన వస్తువులతోనే చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా కొన్ని కలర్ చేసుకున్న పిస్తా షెల్స్, ఒక కార్డ్బోర్డ్ పీస్ మరియు కొంచెం గ్లూ, ఇంకా సీజర్స్. ముందుగా కార్డ్బోర్డ్ని ఒక రౌండ్ షేప్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టూ రౌండ్ షేప్ని మధ్యలో గ్లూ సహాయంతో కానీ టూ సైడ్ ప్లాస్టర్ సహాయంతో కానీ రెండింటిని స్టిక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక సర్కిల్ షేప్ తీసుకుని మధ్యలో పెట్టుకుని దాని హెల్ప్తో మధ్యలో ఇలా ఒక సర్కిల్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు ఈ చుట్టూ ఒక్కొక్క పిస్తా షెల్ని అందంగా అతికించుకోవాలి. ఇలా ముందైతే గ్లూ పెట్టుకుని ఒక్కొక్కటిగా పిస్తా షెల్ని స్టిక్ చేసుకోవాలి. ఇది చేసుకోవటానికి ముందైతే కొంచెం ఓపిక అయితే చాలా ఇంపార్టెంట్ అండి. మనం పిస్తా షెల్స్ ముందే కలర్ చేసైనా పెట్టుకోవచ్చు, లేదా మొత్తం కంప్లీట్ అయ్యాకైనా కలర్ చేసుకోవచ్చు. ముందే చేసుకోవటం వల్ల ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇలా చుట్టూ సర్కిల్ షేప్లో ఒకదాని తర్వాత ఒకటి అతికించుకుంటూ వెళ్ళిపోవటమే అండి. అప్పుడు చూడటానికి ఒక చక్కని డిజైన్ అయితే వస్తుంది, ఒక మంచి ఫ్లవర్ షేప్లో. ఇలాంటి క్యాండిల్ హోల్డర్స్ బయటైతే చాలానే చాలా రకాలుగా దొరుకుతాయి. కానీ మన చేత్తో మనం చేసుకున్నామంటే ఆ ఫీలే వేరు కదండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, చాలా చక్కగా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఒక క్యాండిల్ హోల్డర్ లాగా ఉపయోగించుకోవచ్చు. కావాలంటే కలర్స్ కూడా మీ ఇష్టం అండి, టూ త్రీ కలర్స్ కూడా యాడ్ చేసుకుని స్టిక్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించటం కోసం దీన్ని పూలతో అలంకరించుకుంటున్నానండి. మీకు కావాలంటే మీకు మీరు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. దీని మధ్యలో ఒక చిన్న క్యాండిల్ పెట్టుకున్నామంటే ఎంతో అందంగా వెలిగిపోతుంది. మీరు మీకు నచ్చిన విధంగా గ్లిట్టర్స్ కానీ, స్టోన్స్ కానీ, బీడ్స్ కానీ ఏదైనా డెకరేషన్ కోసం మీకు నచ్చినట్టుగా రంగోలీ వేసి దాని మధ్యలో కానీ మీకు నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. చూశారు కదా, ఎంత సింపుల్గా కానీ ఎంతో అందంగా ఉంది కదా. ఈ దీపావళికి మీరు కూడా ఇలా మీ చేతులతో తయారు చేసి పిస్తా షెల్ క్యాండిల్ హోల్డర్తో ఇంటిని వెలిగించేయండి. చూసిన వాళ్ళందరూ వావ్, నువ్వే చేసావా అంటారు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.